హీరోగా కెరియర్ మంచి ఫామ్ లో ఉన్న టైంలో విలన్ రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సాధారణంగా మలయాళ హీరోలు మాత్రమే ఇలాంటి రిస్క్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఓ బాలీవుడ్ హీరో కూడా విలన్ రోల్ కు రెడీ అవుతున్నారు. ఎవరా హీరో అనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
Bollywood లో వరుస విజయాలతో సూపర్ ఫామ్ లో ఉన్న యంగ్ హీరో కార్తీక్ ఆర్యన్. ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కార్తీక్ ఇప్పుడు తనకంటూ ఓ ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నారు. డిఫరెంట్ మూవీస్ చేస్తూ నిర్మాతలతో మిస్టర్ డిపెండబుల్ అనిపించుకుంటున్నారు. ప్రస్తుతం చందు ఛాంపియన్ సినిమా ప్రమోషన్ లో బిజీగా ఉన్న ఈ యంగ్ హీరో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అవకాశం వస్తే నెగటివ్ రోల్లో నటించేందుకు కూడా రెడీ అంటూ ప్రకటించారు కార్తీక్. అంతేకాదు, తనకు అలాంటి రోల్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరో కూడా రివీల్ చేశారు. కెరియర్ స్టార్టింగ్ లో బాజీఘర్ సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించారు షారూఖ్ ఖాన్. ఆ సినిమా నటుడిగా షారూఖ్ కు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ సినిమా చూసే తనకు నటుడు కావాలన్న ఇంట్రెస్ట్ కలిగింది అన్నారు కార్తీక్ ఆర్యన్. అందుకే సరైన కథ ఉంటే నెగటివ్ రోల్ చేసేందుకు కూడా తనకు ఎలాంటి అభ్యంతరం లేదంటున్నారు ఈ యంగ్ హీరో. ఇప్పటికే బాలీవుడ్ లో కమర్షియల్ హీరోగా వరుస విజయాలు సాధిస్తున్న కార్తీక్ ప్రస్తుతం చందు ఛాంపియన్, భూల్ భులయ్యా త్రీ సినిమాల రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో నెగటివ్ రోల్ కు సంబంధించిన స్టేట్మెంట్ ఇవ్వడంతో నెక్స్ట్ అలాంటి క్యారెక్టర్ చేస్తున్నారా అన్న చర్చ మొదలైంది.